అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికైనా 2000 రూపాయల చొప్పున అయితే డబ్బులైతే, అంటే సంవత్సరానికి విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఆయన దాదాపు 19 విడతల డబ్బులను అయితే పూర్తి చేసి 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి 20 విడత డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి 20 విడత డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి సమయం కూడా లేదండి, చాలా తక్కువ ఉంది. ఈలోపు రైతులంతా కూడా వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. మరి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే దయచేసి మనకు ఎవరైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. దయచేసి ప్రతి రైతు కూడా అందరికంటే ముందుగానే మనకు ఈ విధంగా చేసుకుంటే ఆ రైతులకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించేసిందనమాట, కేంద్ర ప్రభుత్వంతో కలిసి. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందాలి అంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ విధంగా చేసుకుంటామో అప్పుడే మనకి యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ మనకు ఈ విధంగా కనుక చేసుకోకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ఈ విధంగా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా వెంటనే కూడా మీరు లేట్ చేయకుండా మీరు నేరుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card, bank account xerox, ఇక ఈ జిరాక్సులతో మీరు ఏం చేయాలంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీకు దరఖాస్తులను బట్టి మీకు అర్హుల జాబితాలో చోటైతే కల్పిస్తారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోమని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. వారంతా కూడా అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి అప్లై చేసుకుంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట. మరి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం అయితే జరిగింది. ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇప్పటికే చాలామంది రైతులు అయితే చేసుకోలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఎప్పటి నుంచో అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంది. మీరు ఇలా చేసుకోండి, ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఇట్లా చెప్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుని మీరు తప్పకుండా లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీరు ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అప్లై చేసుకున్న తర్వాత నేను చెప్పినట్లు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈకేవైసీ చేసుకున్న రైతుల జాబితా అనేది మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రైతుల జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీకు డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారి జాబితా ప్రకారం మీరు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందిస్తుంది. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మనకి ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది ఇప్పుడు కూడా. మరి నెల 20 లోపు మీరు ఏపీలో ఉన్న రైతులైతే చేసుకోవాలి. అలాగే తెలంగాణ రైతులు కూడా చేసుకునేయండి. ఎందుకంటే మనకు ఈ నెలలో మళ్ళీ ఈ నెల చివరి నుంచి కూడా పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఈ ఫార్మర్ ఐడి కార్డు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో ఆ రైతులకు మనకి ఇక్కడ వేగంగా డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే కూడా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కి అయితే వెంటనే కూడా మీరు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో, భూమి పట్టాదారు పాస్ పుస్తకం సహాయంతో ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు అనేది వాళ్ళు క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే మన తెలంగాణలో రైతులు ఉన్నారో వారు వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క కార్డు అనేది మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ పీఎం కిసాన్ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ దగ్గర క్లిక్ చేసి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇది కొంచెం తెలిసిన వాళ్ళైతే చేసుకోగలుగుతారు ఇంట్లో కూర్చొని, తెలియని వాళ్ళైతే చేసుకోలేరు. కాబట్టి మరి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళండి, లేదా ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళండి, లేదా వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకసారి మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల దగ్గర మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు, మీరు బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి రిజిస్టర్ చేసుకోండి. అంటే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. కాబట్టి మీరు యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా అందించబోతోంది. మరి అన్నదాత సుఖీభవ సాయం రావాలంటే కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా కూడా అందిస్తూ ఉంది. మరి రైతు భరోసా పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ రైతు భరోసాకు కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాలు, అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మొత్తానికి ఈ నెల 20 లోపు మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. 20 లోపు దరఖాస్తు చేసుకుంటే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే అందుతాయన్నమాట. ఒకవేళ దరఖాస్తు చేసుకోలేకపోతే మళ్ళీ కూడా వచ్చే విడత వరకు కూడా మీరు ఆగాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు రైతులు, తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా 26 నుంచి లేదా 27 నుంచి, ఒకవేళ మిస్ అయితే మనకు జూన్ మొదటి వారం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమానిధి సాయాన్ని అందిస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. తప్పకుండా మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఇప్పటి వరకు మీరు ఎదురు చూసినట్లుగానే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నాయి. మరి నేను చెప్పినట్లుగా దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తులతో పాటు ekyc చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అవసరం. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకునేటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.